హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడైతే నేను ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాము. దీవెన్ బాబు ఇక్కడే ఉన్నాడు. నిన్న అడ్మిట్ చేసాం కదా, ఇంకా ఒక ఎన్ని రోజులు ఉండాలో తెలియదు.
లే లే.
త్రీ డేస్ మా డాక్టర్ గారు అయితే త్రీ ఫోర్ డేస్ అన్నారు.
వాళ్ళు వస్తారు రా, మళ్ళీ ఫ్రెష్ అవ్వమని చెప్పారు.
ఇప్పుడే బ్రష్ పేస్ట్ చూడండి, దీవెన్ బాబు బ్రష్ చేద్దాం లేమంటే లేవట్లేదు.
పడుకుందు లేరా, లే దా, బ్రష్ చేపిస్తారా దా.
లేనా బ్రష్ చేయడానికి అక్కడే పడుకొని బ్రష్ చేస్తాడంట మా దీవెన్ బాబు, చూడండి వేయచ్చంట.
మా చెద్దరు కప్పుకొని బ్రష్ చేస్తా, ఇప్పుడు చేస్తుందా?
ఈరోజు కొంచెం యాక్టివ్గా ఉన్నాడండి. యాక్చువల్గా నిన్న చేర్పించేటప్పుడు అడ్మిట్ చేసేటప్పుడు ఫీవరు చాలా ఎక్కువ ఉంది. అంటే మొన్న నైట్ బాగానే ఉన్నాడు, మొన్న నైట్ మామూలుగానే ఉంది, పడుకున్నాడు మంచిగానే.
దా, వాళ్ళు వస్తున్నారు దా, వాళ్ళు వస్తారు దా నాన్న, దా దా దా.
మార్నింగ్ లేచిండు, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం డల్ ఉన్నాడు. ఏంటంటే కొంచెం ఒక వన్ అవర్ తర్వాత ఒళ్ళు బాగా హీట్ అయిపోయింది.
నేను ఇక్కడ పెడుతున్నా, వాళ్ళు ఇంటికి నువ్వు చేసుకో.
ఏంది ఇంత హీట్ అయిపోయిందని చెప్పేసి వెంటనే ఇంకా అక్కడ మా క్లినిక్ ఉంటే ఆ డాక్టర్ గారికి కాంటాక్ట్ అయితే ఆయన ఏం చెప్పిండు, మీరు జస్ట్ వెళ్ళిపోండి పెద్ద హాస్పిటల్కి అయితే జాయిన్ చేయించండి, అడ్మిట్ చేయండి, సెలైన్స్ అవి పెడతారు, అంటే వీటికి సంబంధించి పిల్లల డాక్టర్ ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి సజెస్ట్ చేశారు. సజెస్ట్ చేస్తే ఇంకా వెంటనే ఇంకా అసలు ఇక ఏం లేట్ చేయకుండా వెంటనే తీసుకొచ్చేసిన.
దా దా.
తీసుకురాగానే వెంటనే ఇక్కడ రియాక్ట్ అయ్యి ఎమ్మటే అంటే చూడడం కానీ ఫాస్ట్గా అడ్మిట్ చేసుకొని వెంటనే సెలైన్లు పెట్టి మళ్ళీ జ్వరానికి యాంటీబయాటిక్స్కి ఇవన్నీ కూడా పెట్టేసి జ్వరాన్ని కంట్రోల్ చేసేసారు. కంట్రోల్ చేసేసి వెంటనే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు, బ్లడ్ తీసుకొని బ్లడ్ టెస్ట్ ఒక నాలుగు ఐదు బ్లడ్ టెస్టులు చేశారు. ఒకటి డెంగ్యూకి, ఇంకా సి సిఆర్పి సిపి సిఆర్పి, ఇంకా ఎలక్ట్రో ఎలక్ట్రానిక్స్ అంట, ఇంకా బ్లడ్ కల్చర్ అంట. ఇంకా బ్లడ్ కల్చర్ అయితే రిపోర్ట్ ఫైవ్ డేస్ పడుతుంది పడుతుందని చెప్పారు. కానీ నేను నిన్న మార్నింగ్ పడ్డ టెన్షను అసలుకి టెన్షన్ కూడా కాదు, నేనైతే ఏడ్చి నిజంగా ఏడ్చిన నేను. నాకు ఏడుపు వచ్చేసింది. డాక్టర్ గారు చూసి అంటే బేసిక్గా ఏంటంటే దీవెన్ బాబు ఇట్లా నడవలేకున్నాడు, కాళ్ళు కింద పెట్టి నడచట్లే అసలుకి, కాళ్ళు కింద పెట్టలేకపోతుండు, పట్టుకుంటే నొప్పి అంటున్నాడు, ఏడుస్తున్నాడు. అసలు నాకైతే టెన్షన్ అయింది. డాక్టర్ గారేమో ఇలా ఎందుకైంది, ఇట్లా అయింది, అసలు నడవలేకపోతున్నా, ఓన్లీ కాళ్ళ వరకే ఉందా లేకపోతే బాడీ వరకు కాదా, అంతా వచ్చేసిందా వీక్నెస్ అని చెప్పి అనేసరికి నాకైతే ఇంకా మైండ్ పనిచేయలే నిజంగా. డాక్టర్ గారు ఏదో చెప్తున్నారు కానీ నాకైతే ఎక్కడో వింటున్నా. ఆమె ఒకటి అడుగుతుంటే నేను, డాక్టర్ గారు ఒకటి అడుగుతుంటే నేను ఒకటి చెప్తున్నాను అంటే మా ఉమా అంటుంది డాక్టర్ గారు ఒకటి అడిగితే మీరు ఒకటి చెప్తున్నారని. నాకు అసలు అంటే ఆ మైండ్ పనిచేయలేదండి నిజంగా. బ సరే అని చెప్పేసి వాళ్ళకి సిస్టర్స్కి వాళ్ళకి చెప్పేసి అడ్మిట్ చేసుకోండి అని చెప్పిన తర్వాత బయటకు వచ్చా. బయటకు వచ్చిన తర్వాత రిసెప్షన్ దగ్గరికి వెళ్దామంటే నాకు ఆల్రెడీ కళ్ళలోంచి ఇట్లా నీళ్లు కారిపోతున్నాయి. మా ఉమా అక్కడ ఉంది, నేను పక్కకి వెళ్ళిపోయినా నాకు ఆగట్లేదు కళ్ళలో నీళ్ళు. ఇలా పెట్టేసుకొని ఇంకా నా వల్ల కాలేదు అసలు. నేను ఏడ్చేసిన తర్వాత చెప్తుంది ఉమా మీరు బాగా ఏడ్చారు అది అదని. ఉమా కూడా పాపం బాధపడింది. కానీ అంటే ఇద్దరం ఏడ్చుకుంటూ ఉంటే పిల్లగాన్ని చూసుకోవడం ఎవరు చూసుకుంటారని చెప్పి ఇంకా వెంటనే జాయిన్ చేసి సెలైన్లు పెట్టేసి త్వర అంటే ఫీవర్ మాత్రం తొందరగా కంట్రోల్ చేశారు. అలాగే యాంటీబయాటిక్స్ కూడా అవి కూడా పెట్టారు, టెస్టులు చేశారు. టెస్టులు చేస్తే కొంచెం అది మనకి అవి ఏదో కొన్ని కొన్ని టెస్ట్ చేశారు కదా, పేర్లు మనకి రావట్లేదు. కొంచెం అది ట్వంటీ ఎయిట్ ఏదో ఉండాల్సింది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఏదో ట్వంటీ ఏదో ఉందని చెప్పారు. ఆర్కేనో ఏదో ఆర్బీకేనో ఏదో కైనస్ కైనీస్ ఏదో అన్నారండి. అవి అంత ఉన్నాయి, పెరిగినాయి. అవి కంట్రోల్ అవ్వాలి, కంట్రోల్ అయితే ఇంకా నో ప్రాబ్లం అని చెప్పారు. కాళ్ళ నొప్పులు అయితే ఈవినింగ్ వరకు నొప్పులు తగ్గినాయండి. తగ్గేసి మన ఇట్లా అన్నా కానీ ఇంతకుముందు ఇట్లా జస్ట్ ఇలా పట్టుకుంటే ఏడ్చేవాడు, అది ఇప్పుడు నవ్వుతున్నాడు కదా. నాకు నా దీవెన్ బాబు మంచిగా నవ్వుతుంటే నాకు అసలుకి చాలా హ్యాపీగా ఉంది. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మన హాస్పిటల్ నుంచి బయ బయటపడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే హాస్పిటల్కి రావాలని హాస్పిటల్లో ఉండాలని ఎవ్వరూ అనుకోరు, ఎవ్వరు కోరుకోరు, అది ఎవరికి రాకూడదు కూడా. కానీ వచ్చిన తర్వాత ఇంకా ఆ పరిస్థితి వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. కానీ త్వరగా తగ్గించుకొని త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలని అయితే నేనైతే అనుకున్నా, అందరూ కూడా అదే అనుకుంటారు. మరి దేవుని బాబు ఇప్పుడు చూడండి మంచిగా ముడుచుకొని చదర కప్పుకొని అప్పుడే చేసింది అమ్మ బ్రష్.
అప్పుడే
బే చీ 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 మంచిగా రుద్దుకునే రుద్దుకోలే. దీవెన్ బాబు అయితే గంట చేస్తాడు, నువ్వేదో పెద్ద బాగా చేసినట్టు అప్పుడే అంటే ఇట్లా పోతాడు, ఇట్లా రుద్దుకొని వస్తాడు.
అబ్బా, నేను రుద్దుకుంటా.
ఏందబ్బా ఎక్కడ రుద్దుకునేది నువ్వు? ఇంటికా నేను చూడను రోజు. ఇంకా అయితే నైటు ఈవినింగ్ కొంచెం తగ్గిన నొప్పులు, లేచిండు వాడంతటా వాడే లేచి నడిచి వాష్రూమ్కి వెళ్ళడం అవి చేయడం చేసిండు అనమాట. డాక్టర్ గారు మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఆ రిపోర్ట్స్ అవన్నీ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలా ఇలా ఉంది, ఇలా ఉంది, ఒక త్రీ డేస్ త్రీ డేస్ మనం చూద్దాము, అవి ఇంకా కంటిన్యూగా సెలైన్స్ అవి పెడుతున్నారు. అంటే మీకు ఇక్కడ కూడా వీడియోస్ కొంతమంది అనుకోవచ్చు ఇక్కడ ఎందుకు వీడియోస్ చేస్తున్నారు అని అంటే, మరి అంటే చాలామందికి మన విషయాలన్నీ చెప్తూ ఉంటాం కాబట్టి దీవెన్ బాబు బాగాలేదని చాలామందికి తెలుసు, ఇలా హాస్పిటల్కి వెళ్తున్నామని తెలిసి. ఇంకా అంటే వాళ్ళు కూడా అనుకుంటారు కదా ఎలా ఉంది ఎలా ఉంది చూ మాకు డైలీ రెగ్యులర్గా చూసేవాళ్ళు కంటిన్యూగా, వాళ్ళకు కూడా మేము చెప్పాలి కాబట్టి మేము వీడియో చేస్తున్నాము అంతే. ఇంకా ఈవినింగ్ అయితే నడిచిండు, మంచిగానే ఉన్నాడు. నైట్ వరకు అంతా ఇంత బాగానే ఉంది. నైట్ కూడా ఇక్కడ సిస్టర్స్ కానీ హాస్పిటల్ స్టాఫ్ కానీ సూపర్ అండి. అంటే ఇది వచ్చేసి మేము ఇక్కడ హైదరాబాద్లోనే మోతీ నగర్లో లీలా హాస్పిటల్ ఇది.
అంటే నేను చాలా ఇప్పుడు కాదు, నేను కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా ఈ హాస్పిటల్. ఎందుకంటే మేము అంటే మామూలుగా ఇక్కడ బోరబండలో ఇక్కడ థియేటర్ ఉంటుంది, విజేత థియేటర్ అని. అప్పుడు అప్పుడు ఎక్కువ సినిమాలకు వచ్చేది అప్పుడు థియేటర్గా. ఆ థియేటర్లో ఎక్కువ వీటి ప్రమోషన్ అంటే వీటి యాడ్స్ స్లైడ్స్ వేసేవాళ్ళు అనమాట, ఇట్లా లీలా హాస్పిటల్. అప్పుడు నేను వినేవాడిని, కానీ ఎప్పుడు రాలేదు. కానీ ఆ డాక్టర్ సజెస్ట్ చేయడం వల్ల నిన్న రావడం వల్ల మాకు ఇది చాలా బాగుంది హాస్పిటల్, నీట్గా ఉంది. ఆ స్టాఫ్ కూడా అసలుకి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఇక్కడ బాగా కేరింగ్ కూడా చాలా బాగుంది.
దా లే
అది మీరు స్పెషల్ వార్డ్ అయినా లేకపోతే జనరల్ వార్డ్ అయినా లేకపోతే అట్లా ఏం లేదు, ఏదైనా సరే కేరింగ్ చాలా బాగుంది.
లేవా వస్తున్నా.
వన్ అవర్కి ఒకసారి రావడము, సెలైన్ చూడడము, మళ్ళీ టెంపరేచర్ చూడడము, బీపీ చెక్ చేయడము, పల్స్ చెక్ చేయడము, ఇవన్నీ కూడా.
లే
అలాగే హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉందండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు.
లే దా.
మంచి అంటే ఏమంటారు దాన్ని, ఏమంటారు, మాపింగు, క్లీనింగు, అంటే ఏ స్మెల్ లేకుండా.
క్లీన్ మాపింగ్.
కొంత అంటే మామూలుగా మనకి హాస్పిటల్లో కొన్ని స్మెల్స్ వస్తాయి, కొంతమందికి ఆ స్మెల్ కూడా అసలు ఎట్లా అనిపిస్తుంది, అవేం లేకుండా.
దా.
ఇంకా దీవెన్ బాబు అయితే మంచిగా అయితే యాక్చువల్గా మేము ఫస్ట్ మార్నింగ్ అండి ఏదో అసలు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకైతే అర్థం కాలే. మా ఉమా పోయింది అక్కడ రిసెప్షన్ దగ్గర, నేనేమో ఏడ్చుకుంటూ అడుగు నిల్చున్నా. ఏదో రూమ్ ఇచ్చేది అన్నది, ఏం చెప్పిన నిజంగా ఉమా నాకు అర్థం కాలే. అప్పుడు నువ్వు ఏదో ఈ రూము ఆ రూము అని అంటున్నావు కానీ నాకు ఏదో ఒకటి ఫస్ట్ జాయిన్ చేయించి, నేనేమో ఫస్ట్ జాయిన్ చేయించండి, జాయిన్ చేయి నాకు ఆ ఫీవర్ ఉంది, నాకు ఆ ఫీవర్ తగ్గించాలని నా టెన్షన్లో ఉన్నా. ఇంకా ఏదో ఒక రూమ్ ఇచ్చారు, కానీ ఇంకా తర్వాత తెలిసింది ఓహో ఓకే జనరల్ జనరల్ వార్డు, ఒక ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఉంటారని తర్వాత ఇంకా అనిపించింది. అప్పుడు మళ్ళీ ఆలోచించి వాడికి మళ్ళీ ఏంటి ఫీవర్ ఉన్నంత యా యాక్చువల్గా మేము ఇక్కడ ఉంటామని అసలు అనుకోలేదు నిజంగా.
అదే వెంటనే వెళ్తామని అనుకున్నాం ఇంటికి, అందుకే ఒక హాఫ్ డే అయితే చాలులే అని.
ఇంకా ఒక రోజుకి ఏదో ఒక రూమ్ ఫస్ట్ అని చెప్పేసి మేము ఏదో ఒకటి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయండి అని చెప్పి అనుకున్నాం. కానీ మళ్ళీ ఇక్కడ ఉండాలి అని అయితే అసలు ఆ రోజు మనకు నిన్న మాకు అవగాహన లేదు. దాని తర్వాత ఇంకా నైట్ డాక్టర్ గారు వచ్చిన తర్వాత చూసి ఒక చూద్దాము, ఒక త్రీ డేస్
ఏ స్లిప్పర్స్
అబ్జర్వేషన్లో అంటే చూద్దాము, కంట్రోల్ అయితే ఓకే అని చెప్పారు. తర్వాత మళ్ళీ ఇంకా రూము యాక్చువల్ మా దీవెన్ బాబుకి చెమటలు వచ్చినాయి బాగా, అక్కడ అయితే వేడిగా ఉంది ఫ్యానే, మనోడికి జ్వరం తగ్గేసరికి ఇంకా అసలుకి చెమటలు చెమటలు
వాడు మామూలు ఇంట్లోనే ఊకేస్తాడు ఏసీ.
ఊకే ఏసీ వేస్తాడు. చూడండి ఇట్లా ఏసీ అలవాటు అయితే ఇట్లనే ఉంటుంది. దాదాపు మ్యాక్సిమం ఏసీ అలవాటు చేసుకోకండి.
పని అయ్యేటప్పుడు నన్ను ఇబ్బంది పెట్టి
నేను అప్పుడే ఇంకేం చేసా, ఇంకా నేను ఈవినింగ్ కొంచెం చందు మా ఆఫ్టర్నూన్ మాకు లంచ్ తెచ్చాడు కదా, లంచ్ ఉంది, ఇంకా కర్రీస్ ఉన్నవి, రైస్ ఉంది, ఇంకా అవి తినేసినాము ఇద్దరు. మా తినేసింది. దీవెన్ బాబు కూడా కొంచెం అంటే వాడికి ఆల్రెడీ ఆకలి అవ్వట్లేదు అవ్వదంట, ఎందుకంటే సెలైన్స్ పెడుతున్నారు కదా, ఆ సెలైన్స్ వల్ల ఆకలి అవ్వట్లేదంట.
తిందు పట్టు మరి ఆకలి వేస్తుంది.
నొప్పి వస్తుంది మరి, ఏం తినలేగా పట్టు. టైం చూడు ఎంత అయిందో టైం.
అయితే మా దీవెన్ బాబుకి అంత మంచిగా ఉంది నాకు, కానీ కడుపులోనే ఎట్లెట్లో ఉంటుంది ఎట్లెట్లో ఉంటుంది అంటుండే. ఎందుకంటే ఫీవర్ ఉంటుంది కదా, ఆ ఫీవర్ వల్ల లోపల నాకు తెలిసి ఆ సెలైన్లు ఇవి అన్నీ పెట్టడం వల్ల కడుపులో కొంచెం తిప్పేసినట్టు ఉంటుంది.
డోర్.
అది మనకి కామన్గా చాలామందికి పెద్దవాళ్ళకైనా అట్లే ఉంటుంది. ఇంకా నైట్ అయితే మేము తినేసినాము. దీవెన్ బాబు కూడా ఆ ఈవినింగ్ టైంలో కొంచెం రసం వేసి తినిపిస్తే తిన్నాడు. డాక్టర్ గారు అన్నారు ఆయనకి ఏం తినాలనిపిస్తే అది తినిపించండి అంటే, ఆయన అడిగితే బలవంతంగా అయితే తినిపించొద్దు అన్నారు. ఆయన అడిగితే తినిపించమంటే తినిపించేసినాం. ఇంకా మేము కూడా తిన్నాం. ఇంకా నైట్ అక్కడ పడుకోవడానికి ఆప్షన్ సరిగ్గా లేదు, అంటే ఇబ్బందిగా ఉంది. ఒక్కళ్ళకైతే ఒక్కళ్ళకి కూడా పక్కన దీవెన్ బాబు పక్కన పడుకోవడానికి ఉంది, అది ఒక్కరికే ఉంది. ఇంకని చెప్పేసి ఉమా నేను నువ్వు వెళ్ళుమా నేను ఉంటా అన్న. ఉమా మళ్ళీ నేను వెళ్తా వెళ్ళాలంటే ఆటోకి వెళ్ళి చేయాలి, మీద బండి ఉంది కాబట్టి మీరు వెళ్ళిపోవచ్చు, ఏం కాదు మీరు వెళ్ళాలంటే. ఇంకా నేను నైట్ లెవెన్ ఎప్పుడు వెళ్ళిన. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేశారు వీళ్ళు, మా దీవెన్ బాబు నాకు ఇది ఉడకపోస్తుంది నాకు ఉడకపోస్తుందని ఇక అటు ఇటు కదలడము, పాపం నిద్ర వాడికి సెలైన్లు ఎక్కుతున్నాయి కదా, నిద్రపోవట్లేదంట సరిగా గునుగుతూ ఉండని చెప్పేసి మా ఉమ నాకు మళ్ళీ అడిగితే నేను అన్న అవును అది మనకి రూమ్ ఉంది కదా అన్నారు కదా, ఏసీ రూమ్ అయితే ఉందో అడుగు, ఆ ఏసీ రూమ్ ఉంటే దాంట్లోకి షిఫ్ట్ అయిపోండి అని చెప్తే, ఇంకా ఆ టైంలో వాళ్ళకి అడిగితే ఉంది సార్ అని చెప్తే ఇంకా ఏసీ రూమ్లోకి అంటే సింగిల్గా, అంటే అక్కడేమో ఒక ముగ్గురు ఉంటారు, ఇక్కడేమో ఓన్లీ సింగిల్గా రూమ్ అనమాట ఇది. యాక్చువల్ మేము ఇక్కడ ఉంటామని చెప్పేసి అనుకోలేదు కాబట్టి మేము ఏదో ఒక రూమ్ తీసుకున్నాము, కానీ ఉండాల్సి వస్తుంది కాబట్టి ఇంకా సింగిల్గా ఒక రూమ్ ఉంటే అవైలబుల్ తీసేసుకున్నాం అనమాట. ఇంకా వచ్చిన తర్వాత నైట్ పడుకుంది ఇక మంచిగా, నైట్ మంచిగా పడుకున్నాం.
నైట్ మొత్తం పడుకున్నా.
మెయిన్గా ఏదన్నా మనకి హెల్త్ బాగాలేనప్పుడు నిద్ర మంచిగా పడితే సగం ఏమంటారు ఈ తెలుగులో బాగా చెప్పాలంటే సగం రోగం పోతుంది అన్నట్టు. మనకి నిద్ర మంచిగా పోతే కొంచెం ప్రశాంతంగా బాడీ కూల్ అయిపోయి బాడీ రిలాక్స్ అవుద్ది కదా, అప్పుడు కొంచెం మనకి ఏదైనా ఉంటే తగ్గిపోద్ది. ఇప్పటికైతే ఇది ఆఫ్ చేసే సెలైన్స్ మార్నింగ్ వరకు నడిచినాయి అంట, మార్నింగ్ వరకు పెట్టారంట, కొంచెం రెస్ట్ ఇచ్చారు అంతేనా,
హాఫ్ అన్ అవర్ అయింది.
హాఫ్ అన్ అవర్ అయిందంట అయిపోయి. అంటే కొంచెం బ్రష్ చేయించి టిఫిన్ చేయించిన తర్వాత మళ్ళీ చూసి మళ్ళీ చెక్ చేసి బీపీ ఫీవరు ఇవన్నీ చెక్ చేసి మళ్ళీ సెలైన్లు పెడతారు. ఇదనమాట అండి. ఇక్కడైతే మేము మరి ఇంకెన్ని రోజులు ఉంటామో తెలియదు. మళ్ళీ నిన్న చేశారు కదా టెస్టులు, నిన్న అంటే యాక్చువల్గా ఈ వీడియో మరి ఎప్పుడు వస్తుందో తెలియదు, మేము వచ్చిన రోజు చేశారు, మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ టెస్ట్ చేస్తా అన్నారు. కట్ చేసే కంపెనీ ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేద్దాము టెస్ట్ అని చెప్పారు. ఇంకా టెస్ట్ చేసిన మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత ఏంటనేది చాలామంది కామెంట్ పెట్టారు, నిజంగా చాలా చాలా thanks. చాలామంది అంటే తొందరగా కోలుకోవాలి దీవెన్ బాబు, తొందరగా రికవర్ అవ్వాలని చాలా చాలా thanks. కొన్ని కొన్ని సజెషన్ కూడా ఇచ్చారు, అవన్నీ కూడా మేము గుర్తుపెట్టుకుంటాము. Thank you thank you so much. మీరందరూ చాలామంది చెప్పారు మాకు దీవెన్ బాబు త్వరగా కోలుకోవాలి, త్వరగా కోలుకోవాలి. అందరికీ చాలా చాలా thanks. మీ విషెస్, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా దీవెన్ బాబుకు ఉండాలి, మాకు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదనమాట అండి ఈ ఇప్పుడైతే. మళ్ళీ మీకు నెక్స్ట్ మళ్ళీ ఇంకా అంటే అప్డేట్స్ ఏదైనా ఉంటే మళ్ళీ దీని ఎలా ఉంది ఏంటి, ఇప్పుడు మార్నింగ్ మళ్ళీ డాక్టర్ గారు ఇప్పుడు వస్తారు అనుకుంటా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఎలా ఉంది సిచ్యువేషన్ అని చెప్పి మళ్ళీ వీడియో చేస్తాము. ఓకే, thank you అండి.